శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ పరిధిలోని చౌడేశ్వరి కాలనీ రెండో వార్డు సచివాలయ పరిధిలోని వన్నమ్మ కాలనీ నందు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ deepikavenu ప్రభుత్వ పథకాలను ప్రజలకు తెలియజేస్తూ, అలాగే వార్డులో ఇంటింటికి తిరుగుతూ ప్రజల్లో ఆప్యాయంగా పలకరిస్తూ ప్రజల నుండి పలు సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కారానికి కృషి చేస్తూ కార్యక్రమం నిర్వహించారు. వాటిలోని ప్రజలు రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై హర్షం వ్యక్తం చేస్తూ మళ్లీ జగనే సీఎం కావాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ రామచంద్ర, పలువురు కౌన్సిలర్లు, అధికారులు, వైసీపీ కార్యకర్తలు, గృహ సారథులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
पानी हाँ वो क्लियर कर नहीं, ऊपर ऊपर आ जाता है, पता है मुझे।
बरसात का भी आता है, उधर का भी आता है, नीचे पानी ऊपर आता है।
वो हम क्लियर कर देते हैं, थोड़ा टाइम दे दो।
ఈ నీళ్లు తగ్గులో ఉంది మేడం, అంతా నీళ్ళన్నీ ఊరుతాయి. వీళ్ళ ప్రాబ్లం వానకాలం వస్తే ఖాళీ చేయాల మేడం, ఖాళీ చేయాల మేడం.
ये कड़ी है नीचे पूरा।
వెనకల వాటర్ ఎక్కువ ఈ అలక నీళ్ళన్నీ దాంట్లోకి ఊరినాయి.
సార్, టౌన్ ప్లానింగ్ సార్, ఇక్కడ
లక్ష్మీపతి.
లక్ష్మీపతి సార్. సార్ అవసరం పెడతాము.
సరే.
వాళ్ళు ఏమైనా చేసుకొని కానీ పక్కన వాళ్ళకి ఇబ్బంది కాకూడదు. అది లో ఏరియా కాబట్టి
అదే మేడం, వీళ్ళ దగ్గర అర్జీ టైపు వీళ్ళందరితో సంతకాలు తీసుకొని కంప్లైంట్ లెటర్ మాత్రం తీసుకుంటాం మేడం.
సంతకాలు తీసుకోండి దయచేసి. వర్షం వస్తే చాలా కష్టం అవుతుంది. ఇక్కడికి వచ్చి అది లోపలికి వచ్చేస్తుంది.
అదే మేడం, సీపేజ్ వస్తుంది.
ప్రాపర్ డ్రైనేజ్ చేపించుకోమని చెప్పండి. బండ ఫ్యాక్టరీ ఏమో ఉంది కదా, వాళ్ళకు కూడా చెప్పండి.
అదే ఇంతకుముందే తీసాం మేడం, మనమే డ్రైన్ మున్సిపాలిటీ జేసీ పెట్టి.
పోయినా 10 నిమిషాలా? 10:50 అయింది.